ఓకే.
ఈరోజు ఇరవై ఎనిమిది జూన్
అరే, నాకు కనిపిస్తలేదు ఫ్రేమ్.
Logo prime nine logo down.
సాయంత్రం సుమారు నాలుగున్నర ప్రాంతంలో
కొంచెం డౌన్ చేయండి అన్న లోగోలు డౌన్ చేయండి, ముఖం కనిపిస్తలేదు.
బూరుగుల ప్రాంతంలోని బూరుగుల ఫరూక్ నగర్ ప్రాంతంలోని
డౌన్ చేయండి లోగోలు. ప్రైమ్ నైన్ డౌన్.
మేము మేము కార్మిక ఏం రాము.
సౌత్ గ్లాస్ కంపెనీలో ఒక దురదృష్టకరమైన
నువ్వు లేప మాకరా నాకు
ఫ్రేమ్ కనిపిస్తలేదురా
సంఘటన, దుర్ఘటన జరగడం మీ అందరికీ కూడా తెలుసు.
ఎంత తీసుకో.
లోపల మనకు గ్లాస్ లామినేషన్ సంబంధించిన ఆటోక్లేవ్ మషీన్లో అది చేసే సందర్భంలో అక్కడ ఆ ఆ ప్రెషర్కి తట్టుకోలేక అది పేలి ఈ దుర్ఘటన సంభవించింది.
రమేష్, కొంచెం పైకి.
మేము పూర్తిగా ఆ సమాచారం వచ్చిన వెంటనే ప్రభుత్వం వైపు నుంచి రెవెన్యూ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, ఫైర్ డిపార్ట్మెంట్ అండ్ అట్లాగే medical and health, labour, industries, factories వైపు నుంచి అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించిన ఆఫీసర్స్ అందరూ కూడా సహాయక చర్యల్లో పాల్గొనడం జరిగింది.
కనిపిస్తలేదు మీకు, చూసుకోండి అది. కొంచెం ఇట్లా డౌన్ చేయండి, ఫేస్ కనిపించట్లేదు.
గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అప్రమత్తం చేసి పర్యవేక్షిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి తక్షణ సహాయం కింద మనం వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసుకోవడం జరిగింది. ప్రాథమికంగా ఇప్పటి వరకు మాకున్న ఇప్పుడు లైట్ లేని సందర్భం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఐదుగురు చనిపోయినట్టుగా మేము ప్రాథమిక తొమ్మిది మందికి ఇక్కడ షాద్నగర్లోని హాస్పిటల్లో వైద్యాన్ని అందించడం జరుగుతూ ఉంది. డిఎంఎన్హెచ్ఓ ప్రత్యక్షంగా అక్కడ ఉండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. అట్లాగే లిమ్స్ హాస్పిటల్ శంషాబాద్లో కూడా అక్కడ కూడా ఇంకొకరికి గాయాలకి సంబంధించి వైద్యం అందించడం జరుగుతూ ఉంది. ఇక్కడ జరిగిన సంఘటన ప్రత్యక్షంగా చూసి ఇది పర్యవేక్షించాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్ కూడా వారి బాధ్యతలో భాగంగా పూర్తి సహకారాన్ని అందిస్తూ ఇక్కడ వారికి ఇక్కడ కార్మికులకు కూడా కార్యక్రమం చేయనియండి కదా మమ్మల్ని, మేము వైద్యం అందించడం ముఖ్యం వాళ్ళందరికీ కూడా ఉన్నాము. ఆ కుటుంబాలను కూడా రీచ్ అవుట్ అవుతూ ఉన్నాము. వీళ్ళందరూ కూడా దాదాపు బయట రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి వారి కుటుంబీకులను కూడా మేము సంప్రదించే ప్రయత్నం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా మమ్మల్ని అప్రమత్తం చేసినందుకు ధన్యవాదాలు. అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ప్రభుత్వం.